అమ్మా నమస్తే అండి.
నమస్కారం.
మీ పేరేంటండి?
సోనాడండి.
సోమనాయుడు. నాన్న మీ పేరు?
పృథ్వీరాజ్.
పృథ్వీరాజ్. మీరేం చేస్తుంటారు?
పూలు కూడా పని చేస్తున్నామ్మా, కూలి పని చేసుకుంటా.
పూల కొట్లో పని చేస్తున్నారా? మీది కాదా షాపు?
షాప్ మాది కదమ్మా.
ఎంత ఇస్తారు రోజుకి?
రోజుకి 300 ఇస్తారు, ఒకసారి 350 ఇస్తారమ్మా.
పువ్వులు కొడతారా మీరు? పృథ్వీకి ఏమైంది?
యాక్సిడెంట్ అయిందమ్మా.
ఎన్నేళ్ళ క్రితం అండి?
ఇప్పటికి 5 సంవత్సరాలు అయిందమ్మా.
5 ఏళ్ళు అయిందా? సరే పృథ్వీ, మీకు యాక్సిడెంట్ ఎలా అయింది?
ఆటో ఫంక్షన్‌కి వెళ్తున్నాము.
ఎవరెవరు?
నేను మా ఫ్రెండ్స్ అందరం కలిపి.
ఆహా.
ఆటో అనుకోకుండా లోయలోకి పడిపోయింది.
మరి ఒక్కడే కొడుకా మీకు?
ఒకడే.
యాక్సిడెంట్ అయిన తర్వాత ఏమైందని చెప్పారు డాక్టర్లు?
ఫ్రాక్చర్ అయింది.
దేనికి ఫ్రాక్చర్ అయిందని?
D12కి అంటే కరెక్ట్‌గా తెలియదు కానీ ఫ్రాక్చర్ అయింది. ఒక పక్క ఫ్రాక్చర్ అయింది మేడం నాకు. ఈలోపు బెడ్ సోర్ వచ్చింది నాకు. అది తగ్గడానికి చాలా టైం పట్టేసింది. ఈలోపు కరోనా రావడంతో ఇంట్లో ఉండిపోయాను. బెడ్ సోర్ తగ్గడానికి సంవత్సరంన్నర పడ్డది నాకు బాగా. అంటే అమౌంట్ లేక ఆగిపోయాను.
అప్పట్లో ఫిజియోథెరపీ చేస్తే మీకు నడుస్తానని చెప్పారు.
నడుస్తా అని చెప్పారు. అంటే కూర్చోబెట్టడం గట్టా కూర్చున్నాను కూడాను.
మీరు ఉన్నంత వరకు పర్వాలేదు మీ అబ్బాయికి, మరి తర్వాత పరిస్థితి?
మరి అదే ఇప్పుడు అర్థం కాలేదు మేడం.
19 ఏళ్ల వరకు చలాకీగా ఉండే అబ్బాయివి సడన్గా లైఫ్ ఇలా టర్న్ అయిపోయింది కదా, నీకు ఏ రోజు బాధ అనిపించలేదా?
ఏం లేదు మేడం, అందరూ బయట ఉంటారు. నేను ఒక్కడినే ఇంట్లో ఉంటాను. ఇబ్బంది పడుతుంటాను. ఎవరికి చెప్పుకోలేక కామ్‌గా ఉండడం తప్ప ఏడ్చిన రోజులు అయిపోయాయి.
ఒక ఆప్షన్ అయితే ఉంది, మీరు లేచి కూర్చుంటారు అన్నది అయితే మీకు ఉంది.
నాకు
ఫిజియోథెరపీ కంటిన్యూ చేయించుకోకపోవడం వల్ల ఇలా బెడ్ రీడ్ అయిపోయారు కంప్లీట్గా.
అంతే. అంతే.
సరే, నేను రేషన్ ఇస్తాను, తీసుకోండి. బాబుకి రేషన్ అండి. ఇకమ్మ రైసు ఇవి 25 కిలోలు, ఇదంతా రేషను, పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి ఇందులో. ఇగోండి బాబుకి లుంగీ టవల్స్ అన్నీ ఇందులో ఉంటాయి.
Okay okay madam.
అమ్మా మీకు చీర లంగా జాకెట్ తీసుకోండి. సరే, 5 ఏళ్ళ తర్వాత చివరి ప్రయత్నం ఇంకొకసారి చేయండి. నేను తనకి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్కి ఇస్తున్నాను, 25,000 అండి. ప్రయత్నం చేయండి, నెల రోజులు కంటిన్యూ చేయండి ఒకసారి.
అలాగే.
నేను వెళ్ళొస్తాను. Thank you.